పుష్ప 2 రిలీజ్ అయినప్పటి నుంచి అల్లు అర్జున్ చుట్టూ అయితే వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే పాలిటిక్స్ తిరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఆయన అనేక సవాళ్ళను అయితే ఎదుర్కొన్నారు, అనేక విమర్శలను ఎదుర్కొన్నారు. సంధ్యా థియేటర్ స్టాంపేడ్ ఘటన ఒక యాక్సిడెంట్ అని, ఇందులో ఎవరు తప్పు లేదని, బాధ్యత వహించి ఆ కుటుంబానికి అండగా అయితే మేము టీము ఉంటామని ఒక సందర్భంలో అయితే అల్లు అర్జున్ చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. అయినా సరే ఇంకా ఈ వివాదం అలా సాగుతూనే ఉంది. ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా దీనిపై స్పందించారు. ఆయన స్పందించిన తీరు చూస్తే అటు రేవంత్ని కానీ ఇటు బన్నీని కానీ ఇద్దరిలోని ఎవరిని కూడా సపోర్ట్ చేసినట్టుగా ఏం కనిపించలేదు. చాలా డిప్లొమాటిక్గా అయితే మాట్లాడారు. వీటన్నిటి నేపథ్యంలో ఇంత జరిగిన తర్వాత పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలి అని ఒకవేళ బన్నీ అనుకుంటే, నిజంగానే బన్నీ పాలిటిక్స్లోకి వస్తే ఆయన ఏ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది? నాకు తెలిసి ఆయన తెలంగాణలో ఉంటున్నారు, వాళ్ళ మామ కూడా తెలంగాణలోనే ఉంటున్నారు కాబట్టి ఆంధ్రాకు వచ్చి పాలిటిక్స్ చేస్తారని నేను అనుకోను. ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్ జరిగింది కాబట్టి ఆయన ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి జనసేనలో కానీ టీడీపీలో కానీ చేరే అవకాశం లేదు. అక్కడ హైదరాబాద్లోనే ఉండి ఒకవేళ పాలిటిక్స్ చేయాలి అనుకుంటే కాంగ్రెస్లో, అంటే ఆల్రెడీ వాళ్ళ మామ కాంగ్రెస్లోనే ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్లో కొనసాగుతారా అంటే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన రావాలని నిర్ణయం తీసుకుంటే గనక అదే పార్టీలో ఉంటే ఎదగలేడు కాబట్టి ఒకవేళ ఈ సందర్భంలో తీసుకుంటే డిసిషను డెఫినెట్గా ఆయన అయితే బీజేపీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీలోకి వచ్చి ఆయన పొలిటికల్గా ఆయన ముందుకు వెళితే మాత్రం రేవంత్ రెడ్డికి ఏమైనా కొంచెం ఇబ్బందా అంటే చెప్పలేం. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ సెంటిమెంటు, నువ్వు ఆంధ్ర హీరోవి అనే ఒక అంశాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగని చెప్పి అల్లు అర్జున్ కూడా ఏం తక్కువ స్థాయి కాదు, ఆయన పాన్ ఇండియా లెవెల్, బీజేపీ అనేది జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ. అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు అల్లు అర్జున్కి సంబంధించి. ఆ మాటకొస్తే మలయాళంలో అయితే ఒక అడాప్టెడ్ సన్గా చూస్తారు వాళ్ళు, మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు, మా కొడుకు అంటూ హక్కును చేర్చుకుంటారు. ఇక ఇతర రాష్ట్రాల్లో కానీ నార్త్లో కానీ చాలా మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోయినా సరే పరోక్షంగా రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి బీజేపీ నేతలు కూడా అల్లు అర్జున్ని సంప్రదించి అల్లు అర్జున్తో అయితే మంత్రాలు జరుపుతున్నారంట. నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మీరు సపోర్ట్ చేయాలి, ప్రచారానికి రావాలి, పాన్ ఇండియా లెవెల్లో బీజేపీలో ఉంటే మీ మామగారికి కానీ లేకపోతే మీ తండ్రి గారికి కానీ మీరు ఎవరు కోరుకుంటే వాళ్ళకి మంచి పదవి ఇస్తాం, రాజ్యసభ ఇస్తాం, మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల మీ సినిమాలకు కానీ మీకు కానీ మంచి సపోర్ట్ ఇస్తామంటూ కూడా బీజేపీ పెద్దలు మాట్లాడుతున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. మొత్తానికైతే పుష్ప చుట్టూరు రాజకీయాలు జరుగుతున్నాయి. మరొక అంశం ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా ఉదాసీనంగా ఆయన టికెట్ల రేట్లు పెంచుకొని ఇచ్చారు. అదేవిధంగా ప్రీమియర్ షోలు ఇచ్చారు, అన్ని విధాలా సహకరించారు. కానీ స్టాంపేడ్ ఘటన అనేది దురదృష్టకరం. అక్కడ ఒక ప్రాణ నష్టం జరిగింది కాబట్టి అలా స్పందించాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళ మామ ద్వారా కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి కాంగ్రెస్ సపోర్ట్గా రేవంత్ రెడ్డి బన్నీని అయితే తీసుకురాబోతున్నట్లుగా కూడా ఇలా చర్చ జరుగుతుంది. మొత్తానికైతే పుష్ప 2 చుట్టూ, బన్నీ చుట్టూ రాజకీయాలు అలుముకుంటున్నాయి. మనకున్నటువంటి అవగాహన ప్రకారం ఆయన ఇప్పుడున్న పీక్ కెరియర్ స్టేజ్లో రాజకీయాల్లోకి రాకపోవడమే బెటరు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ఎందుకంటే సినిమాలపై కాన్సన్ట్రేట్ చేస్తే ఆయన సినిమా రంగంలో మరింత ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి.